అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు నేడు హనుమకొండలోని కాకతీయ జులాజికల్ పార్క్లో ఓరుగల్లు వైల్డ్ లైఫ్ సొసైటీ మరియు అటవీ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ మరియు భద్రాద్రి కొత్తగూడెం సెంట్రల్ కన్జర్వేటివ్ ఫారెస్ట్ ఆఫీసర్ భీమా నాయక్ ఐఎఫ్ఎస్ అలాగే వరంగల్ డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్గా మరియు హన్మకొండ జనగామ ఇన్ఛార్జ్ ఫారెస్ట్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న అనూజ్ అగర్వాల్ ఐఎఫ్ఎస్ హాజరు కాగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మయూరి గారు అలాగే ఓరుగల్లు వైల్డ్ లైఫ్ సొసైటీ తెలంగాణ స్టేట్ జాయింట్ సెక్రటరీ పిట్టల రవిబాబు ఆధ్వర్యంలో కాకతీయ జూలో నేటి కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకి నిర్వహించిన వ్యాసరచన వకృత్వం చిత్రలేఖనం పోటీల్లో విజేతలకి ప్రశంసా పత్రాలతో పాటు జ్ఞాపికల్ని అందజేశారు స్థానిక అటవీ అధికారులు వివిధ పాఠశాలల విద్యార్థులు వారి తల్లిదండ్రులు ప్రకృతి ప్రేమికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు నేను రాజ్యాంగం ద్వారా నిర్దేశింపబడిన అధికరణ ఫిఫ్టీ వన్ ఏ జి ఫిఫ్టీ వన్ ఏ ప్రకారం ప్రకారం వనాలను వనాలను వన్యప్రాణులను వన్యప్రాణులను అలాగే వాటి ఆవాసాలను వాటి ఆవాసాలను సంరక్షించే సంరక్షించే ప్రాథమిక విధిని ప్రాథమిక విధిని బాధ్యతగా నిర్వర్తిస్తాను బాధ్యతగా నిర్వర్తిస్తాను నేను నేను అడవి జంతువులను అడవి జంతువులను ప్రేమిస్తాను ప్రేమిస్తాను సంరక్షిస్తాను సంరక్షిస్తాను హింసించను వేటాడను వేటాడను వాటి ఉత్పత్తులను వాడను వాటి ఉత్పత్తులను వాడను వాటి మాంసాహారం తినను కొనను అమ్మను కొనను అమ్మను అలాగే ఎవరైనా ఎవరైనా అడవి జంతువుల అడవి జంతువుల అవయవ భాగాలతో అవేవ భాగాలతో మాంసంతో వ్యాపారం చేస్తే అతవి పోలీస్ అధికారులకు అతవిని పోలీస్ అధికారులకు టోల్ ఫ్రీ నంబర్ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ డబల్ ఫైవ్ ఫోర్ టూ ఫైవ్ త్రీ సిక్స్ ఫోర్ టూ త్రీ సిక్స్ ఫోర్ త్రీ సిక్స్ ఫోర్ కు సిక్స్ ఫోర్ కు సమాచారం అందిస్తానని సమాచారం అందిస్తానని అలాగే వన్యప్రాణుల సంరక్షణను సంబంధించిన అవగాహన కలిగించి సంబంధిత అవగాహన కలిగించి చైతన్య పరుస్తానని చైతన్య పరుస్తానని అతి ముఖ్యంగా ప్లాస్టిక్ ఉత్పత్తులను ప్లాస్టిక్ ఉత్పత్తులను వీలైనంత తక్కువగా ఉపయోగిస్తానని ఈ పర్యావరణ దినోత్సవం అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు నా పేరు పిట్టల రవిబాబు నేను ఓరుగల్లు వైల్డ్ లైఫ్ సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థ తెలంగాణకు జాయింట్ సెక్రటరీని సో ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని వివిధ పాఠశాల పిల్లలకి వక్రత్వ పోటీ వ్యాసరచన పోటీ చిత్రలేఖనం పోటీ నిర్వహించడం జరిగింది సో ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు రోజున వారికి వరంగల్ కాకతీయ జూలాజికల్ పార్కు లోపల ఒక ప్రోగ్రామ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు మా ఊరగళ్ళు సొసైటీ సంయుక్తంగా మేము ప్రోగ్రామ్ చేశాము వచ్చారు డబల్ స్కూల్స్ హైదరాబాద్ పబ్లిక్ స్కూలు ఆ తర్వాత ఆ తర్వాత ఇంకొక స్కూల్ ఈ స్కూల్ వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు స్టీల్ బాటలు తెచ్చుకున్నారు నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకు చాలా ధన్యవాదాలు పిల్లలకు మనం నేర్పుకోవాలి ఎట్లాగో మనకు అయిపోయింది లైఫ్ అయిపోయింది నువ్వు ఎంతగా పంచినా ముప్పై ముప్పై సంవత్సరాల వరకే ఆ ముప్పై సంవత్సరాల తర్వాత నువ్వు హాస్పిటల్ పంటి సంపాదించిన డబ్బంతా నువ్వు వెచ్చించి రోగాలకు పెట్టవలసిందే ఇది జరుగుతా ఉంది మీరు హాస్పిటల్లో డేటా తీసుకోండి ముఖ్యంగా సాఫ్ట్వేర్స్ వెళ్ళిపోయిన వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు తినే తిండి కావచ్చు వాళ్ళు యూజ్ చేసే ప్లాస్టిక్ కావచ్చు ఇంకా మిగతా వాళ్ళ యొక్క హ్యాబిట్స్ కావచ్చు ఖచ్చితంగా వాళ్ళు ముప్పై ఐదు నలభై లోకల్ హాస్పిటల్ పడవుతున్నారు వాళ్ళు మంచి అవగాహన వారి రోజు కల్పించినందుకు ధన్యవాదాలు పిల్లలందరికీ బాగా అర్థమై ఉంటుంది ప్లే జోన్ లో ఎంత టైం స్పెండ్ చేసినా హ్యాపీగానే ఫీల్ అవుతాం ఇలాంటి ఒక ప్రోగ్రామ్ స్పెండ్ చేయడానికి బోరింగ్ గా ఫీల్ అవుతారు అయితే బోరింగ్ గా ఫీల్ అవుతుంది పిల్లల వాళ్ళతో పాటు పెద్దల కూడానా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ విషెస్ టు ఆల్ ఆఫ్ యూ ఆన్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే దిస్ ఇయర్ థీమ్ ఇస్ బీటింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ వి ఆల్ నో ప్లాస్టిక్ ఇస్ బ్యాడ్ ప్లాస్టిక్ కాజెస్ పొల్యూషన్ Soil pollution, water pollution. You know, first plastic was created in 1862, almost 160 years ago. 160 years. And it is still in the nature. It has not gone away. It will take another 250 years to go. So, each plastic piece, at least 400 years, it will be in this nature. So, we have to avoid plastic at all the cost. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన రేంజ్ ఆఫీసర్స్ మినిస్టర్స్ పిల్లలు అండ్ పేరెంట్స్ టీచర్స్ నమస్కారం ముందుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ పర్యావరణ దినోత్సవం మనము పంతొమ్మిది వందల నుండి నుంచి మొదలు పెట్టుకున్నాం ఎందుకు మొదలు పెట్టుకున్నాం అంటే పర్యావరణాన్ని పరిరక్షించవలసిన ఆవశ్యకత ఉంది కాబట్టి మన భారత ప్రభుత్వం దీన్ని గుర్తించి ప్రపంచవంతంగా ప్రపంచవ్యాప్తంగా దీన్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ ఇయర్ జూన్ ఫిఫ్త్ ను ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా మనం నిర్వహిస్తున్నాం ఫోర్త్ గ్రేడ్ సీబీఎస్ఈ ఫోర్త్ గ్రేడ్ అగైన్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ సో కంగ్రాచులేషన్స్ రెడ్డి అందరికీ నమస్కారం నా పేరు వి అవ్యుక్తశ్రీ నేను ద హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరంగల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను ఈరోజు జూన్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై ఐదున జూ కాకతీయ జూలాజికల్ పార్కులో కాంపిటీషన్స్ జరిపించారు నిన్న జరిగిన కాంపిటీషన్స్లో నేను డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నాను ఈరోజు నాకు ప్రైజ్ అయితే ఇచ్చారు ప్రతి సంవత్సరం ఇలాగే వీళ్ళు సెలబ్రేషన్ జరిపిస్తూ ఉంటారు ఈనాడు ఈ సందర్భంలో మేము ప్లాస్టిక్ వాడము అని ప్రమాణం చేశాము మేమే కాదు మా త మా వెనకాల తరాలు మా ముందు తరాల వాళ్ళని కూడా వాడనివ్వము అని ప్రమాణం చేశాము అందరూ కూడా ప్లాస్టిక్ వాడడం మానవి అండి మైసర్ పి ది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వరంగల్ కేమ్ టు కాంపిటీషన్ In zoo, Kakatiya Zoo, on fifth June, and the topic was save environment and save like plastic, don't use plastic more. So I have participated in drawing competition and I got consolation, third place. And so far my experience is so good. I can say that I have learned too much, and especially Agarwal sir who said the importance and everything which uh, related to pollution. ముఖ్యంగా పర్యావరణం మీద అవగాహన కల్పించేందుకు చేస్తున్నాము ప్రభుత్వాలు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రోజు ప్లాస్టిక్ అనే మన మన ఏదైతే ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ అనే నినాదంతో ఈ సంవత్సరము మనము ఈ యొక్క పర్యావరణ దినాన్ని మనం చేసుకుంటున్నాము మొత్తము ప్రపంచవ్యాప్తంగా కానీ ఇందులోపల ప్రభుత్వాలు ముఖ్యంగా వాళ్ళ పాలసీల లోపల కొన్ని పాలసీలు తీసుకురావాలి ఎందుకంటే ప్లాస్టిక్ను ఇండస్ట్రీస్ను ఎంకరేజ్ చేసి ప్లాస్టిక్ను ప్రొ ప్రొడ్యూస్ చేస్తున్నారు ప్రజల వద్దకు వెళ్తే మాకు ఇదే విషయం వస్తుంది ఏమని అంటే మీరు కంపెనీలను బంద్ చేయించండి ప్రొడక్షన్ ఆపేసి ఆపేయండి ప్రభుత్వాలు ప్రొడక్షన్ పర్మిషన్ ఇస్తున్నాయి సో మా దగ్గరికి వచ్చేసరికి సింగిల్ ప్లాట్ యూజ్ చేయొద్దు అని అంటున్నారు ప్రతి ఒక్క షాప్లో అదే ఉన్నది వాళ్ళు బంద్ చేస్తే మేము ఆటోమేటిక్గా జూట్ బ్యాగ్స్ కానీ అదేవిధంగా మాంసముగా తెచ్చుకునే దగ్గర కానీ చేపలు తెచ్చుకునే దగ్గర కానీ అదేవిధంగా షాప్స్ నుంచి చికెన్ తెచ్చుకునే దగ్గర మేము గిన్నెలు టిఫిన్ బాక్సులు తీసుకొని వెళ్తాం కానీ ప్లాస్టిక్ అక్కడ అవైలబిలిటీ ఉంది కాబట్టి మేము ఇక పట్టించుకోకుండా మామూలుగా అదేవిధంగా వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ ప్లాస్టిక్ను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బంద్ చేయాలి ఆ బంద్ చేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద శ్రద్ధతోటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ప్లాస్టిక్ను వాళ్ళు రద్దు చేస్తే మేము వాడే పరిస్థితే ఉండదని జనాలు సమాజం కూడా అదే కోరుకుంటుంది సో మేము మా వైల్డ్ లైఫ్ సొసైటీ ఓర్గల్ వైల్డ్ లైఫ్ సొసైటీ కోరుకునేది ఏంటంటే మీరు మాతో రండి మనమందరం కలిసి మంచి సుస్థిరమైనటువంటి పర్యావరణాన్ని మనము రాబో తరాలకు ఇవ్వాలన్నదే మా యొక్క సంస్థ యొక్క ఉద్దేశము మేము వరంగల్ జిల్లాలో ప్రతి మా మేము చేస్తున్నాము ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాల్లో మేము పాల్గొని మేము పర్యావరణ సుస్థిరతకు పాటు పడుతున్నాము సో మాతో పాటుగా మీరందరూ కలిసి వస్తే ఖచ్చితంగా ఈ గ్లోబును ఈ గొప్ప మన గ్లోబల్ ఎర్త్ను మన భూతల్ని మనం కాపాడుకోవచ్చు అదేవిధంగా మన వనరులను మనం కాపాడుకొని మామూలుగా ఏదైతే మితంగా వాడుకొని రాబో తరాలకు కొన్ని మిగిల్చి ఉంటే కనీసం వాళ్ళ యొక్క బతుకుదరే ఉంటుంది లేదంటే మనం మనగా చాలా కష్టమవుతుందని ఈ సందర్భంగా మేము కోరుకుంటాం థ్యాంక్ యూ వెరీ మచ్